Hi అండి, నేను మీ Shivani. Welcome back to our channel Itlu Sivani. థాయిలాండ్లో ఇది మా ఫస్ట్ వ్లాగు. సో ప్రీవియస్ వ్లాగ్స్లో ఫ్లైట్ జర్నీ అంతా చూపించాను, హోటల్ కూడా చూపించాను. ఆల్రెడీ హాఫ్ డే కంప్లీట్ అయిపోయింది జర్నీకి, ఇంకా మేము హోటల్కి వచ్చి సెటిల్ అవ్వడానికి.
సో మేమైతే రెడీ అయిపోయామండి. మేము ఉంటున్న హోటల్ ఇది మైత్రియా. హోటల్ ముందైతే మహావృక్షం ఉంది, చాలా బాగుంది. ఒకసారి చూడండి ఎంత పెద్ద చెట్టు. నాకు తెలిసి ఎన్ని తరాలను చూసిందో ఈ చెట్టు. I personally love trees and plants. Particularly ఈ ట్రీ అయితే నాకు తెలిసి ఒక 5-6 తరాలనైనా ఈజీగా చూసుంటుంది. అండ్ ఇక్కడ వీళ్ళ దేవుడికి సంబంధించి కొన్ని విగ్రహాలు అయితే పెట్టారు, చాలా బాగున్నాయి. సరే ఎవరైతే ఏంటి మనం దండం పెట్టుకోవచ్చు. సో దండం పెట్టుకుంటున్నాను. మన ఇండియన్స్ కున్న గొప్ప క్వాలిటీ ఏంటంటే మన మతాన్ని పూజిస్తాము, పరమతాన్ని గౌరవిస్తాము. ఈ బయటకు వచ్చాక ఇక్కడ కొంతమంది గైడ్స్ ఉంటారు, అంటే travel టైపు. వాళ్ళు ఏంటంటే ఫుల్ డే ట్రిప్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడే ఒక అతను మాకు full day trip almost 7 to 8 places cover చేస్తాను, 2 ఫ్యామిలీస్ కాబట్టి 2500 అని చెప్పాడు. మళ్ళీ ఎందుకు మేము వాళ్ళని డిస్కస్ చేసుకొని వస్తాము అని చెప్పేటప్పటికి 1800 చేసేసాడు. పెద్ద వ్యాన్ తీసుకొస్తాను, 1800కే 2 ఫ్యామిలీస్ రావచ్చు అని చెప్పారు. సో మేము డిస్కస్ చేసుకొని ఫైనలైజ్ చేస్తామని చెప్పాను. సో కొంతమంది భయపడతారు కదా, ఇంక ఇంతకు మించి తక్కువకు రాదు అని, తొందరపడకూడదు. కొంచెం ఒక 2-3 ప్లేసెస్ లో ఎంక్వైరీ చేసి అప్పుడు మనం తీసుకోవడం బెటరు. మేము కొన్ని ప్లేసెస్ అనుకొని ఇక్కడికి వచ్చాము. సో ఆ ప్లేసెస్ ని బట్టి we both will discuss, then ముందుకెళ్దాం అనుకుంటున్నాము. సో ఏ ప్లేస్కి వెళ్తున్నాము డిసైడ్ అయ్యాక కంటిన్యూ చేస్తాను. సో ఈయన చెప్పిన ప్యాక్ అయితే ఇదండి. ఇక్కడ కనిపించే అన్ని వన్ డే లో ఫినిష్ చేస్తాడంట. 2500 చెప్పాడు, బట్ 1800కి
How much?
I charge 1800.
okay అన్నాడు.
Grand Palace, Emerald Buddha.
Grand Palace cover అయింది బా. Back back.
Yeah, everything.
Grand.
Yeah, one day for you.
Turn back, turn back. This one. This one also.
Rum tung వాద్వి.
Oh, this one another day นี่ You come back and they close Safari World. No, one day not enough.
Okay.
<laughs> If you go นี่ one day can.
Safari.
How many days it will take for these places?
2 day for you, okay?
No. Today బా, మనకి ఫ్లోటింగ్ మార్కెట్ ఎందుకు అవసరం లేదు కదా బా.
Yeah, floating market.
మనం గ్రాండ్
ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు.
Right?
ఈ పెద్ద van full day ఇందాక నేను చూపించిన పాంప్లెట్లో ఉండే ప్లేసెస్ అన్నిటికీ కలిపి 1200 ఆయన ఫైనల్ చేస్తున్నారు.
This floating market
బెస్ట్ డీలే, కానీ 2500 చిన్న కారుకి చెప్పి 1200కి ఇంత పెద్ద కారు వస్తుందంటే కొంచెం భయం వేస్తుంది.
Okay. Okay, balance 1,000 thousand.
It's okay, మరి అన్ని టయాల్లో అనుమానించడం కరెక్ట్ కాదు. సర్వీస్ బాగుంటే కంపల్సరీ ఈయన contact అంతా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
Oh yeah, for oh.
ఎవరైనా బ్యాంకాక్ వచ్చినప్పుడు యూస్ చేసుకోవచ్చు, ఇంకొకరికి కూడా హెల్ప్ అవుతుంది.
బ్యాంకాక్ వెళ్ళగానే ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా అక్కడ ఉన్న వింతలు విశేషాలు చూద్దామని చాలా ఎక్సైటింగ్ గా వెళ్ళామండి. వెళ్ళగానే సామాన్ అంతా రూమ్ లో పడేసి హోటల్ చెక్ ఇన్ చేసుకొని ప్రిపేర్డ్ గానే రెడీ అయ్యి బయటకు వచ్చాము. నేను ఒక ఫేమస్ యూట్యూబర్ వీడియో చూసి అందులో సజెస్ట్ చేసిన ప్లేస్ కి వెళ్దామని టుక్ టుక్లు క్యాబ్లు పట్టుకొని అంత దూరం వెళ్తే ఆ ప్లేస్ క్లోజ్ అని చెప్పేశారు. సో ఇంకా ఆల్మోస్ట్ హాఫ్ డే వేస్ట్ అయిపోతుంది అనుకునే టైంలో ధీరా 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 ఓ రణధీరా అనుకుంటూ వచ్చేసారు మా క్యాబ్ డ్రైవర్. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని ఈ గోల్డెన్ బుద్ధ టెంపుల్ కి అయితే వచ్చేసామండి. ఈ సెక్యూరిటీ పర్సన్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మీరే చూడండి ఎంత వామ్ వెల్కమింగ్ చేశారో. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే ఈ టెంపుల్ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వరల్డ్ లార్జెస్ట్ గోల్డెన్ బుద్ధ ఈ టెంపుల్ లోనే ఉందండి. ఇది ప్యూర్ gold తో తయారు చేసిన విగ్రహం. 12 feet 5 inches height, ఇంకా 15 feet 9 inches weight ఉంటుంది. ఈ గోల్డెన్ బుద్ధ బరువు ఆల్మోస్ట్ 5.5 టన్స్ అన్నమాట. డబ్బుల విషయానికి వస్తే 28.5 మిలియన్ పౌండ్స్ విలువ చేస్తుందంట ఈ విగ్రహం. ఇది రియల్ gold తో చేశారని చాలా ఇయర్స్ ఇక్కడ ఎవరికీ తెలియదంట. ఎందుకంటే ఈ విగ్రహాన్ని ఫస్ట్ అయితే రాఫిల్ చేసి పెట్టుంచారు. కాలక్రమేణా ఒక చోటు నుంచి ఒక చోటికి మార్చే క్రమంలో ఆ విగ్రహానికి చుట్టూ పెట్టిన రాఫిల్స్ ఊడిపోవడంతో ఈ gold కలర్ అనేది బయటపడింది. ఇది కలరా లేదంటే నిజం గోల్డా అని అప్పట్లో వాళ్ళు టెస్ట్ చేయడంతో తెలిసింది ఇది ప్యూర్ gold అని. గోల్డెన్ బుద్ధ ముందు పక్క డ్రాగన్స్ తో తయారు చేసిన ఒక హ్యాండ్ షేప్ లో రెండు పెట్టారు. ఇవైతే ఏంటో నాకు అర్థం కాలేదు. ఎవరికైనా తెలుసుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోస్ ఫొటోస్ అలౌ చేయడం ఇక్కడ ప్రత్యేకం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత హ్యూజ్ gold తో తయారు చేసిన విగ్రహాన్ని చూడటానికి అనుమతించడమే గొప్ప. అలాంటిది ఫొటోస్ వీడియోస్ కూడా అలౌ చేశారు. ఇది బాగా అనిపించింది. ఇంకా లోపలైతే చాలా ప్రశాంతంగా ఉంది. మేము వెళ్ళినప్పుడు బుద్ధిజం తీసుకున్న కొంతమంది గురువులు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఈ విగ్రహానికి ఆల్మోస్ట్ 700 ఇయర్స్ ఉంది. అంటే 700 ఇయర్స్ బ్యాకే ఈ విగ్రహాన్ని ఇలా రెడీ చేశారు అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఆర్కిటెక్చర్ అలాగే ఇక్కడ ఉండే డెకరేషన్ థింగ్స్ ఇవన్నీ చూసామంటే చాలా బాగున్నాయి. అలాగే ఈ గుడికి నలువైపులా గంటలు కూడా అమర్చారు. ఇవైతే ఈ పెద్ద గంటల ముందు చిన్న చిన్నవి బెల్స్ పెట్టారు. ఇవి చాలా మంది వచ్చి ఇవన్నీ ఇలా కదిలిస్తూ వెళ్తున్నారు. నేను ఏంటి దీని రీజన్, ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఒకళ్ళిద్దరిని అడిగాను. వాళ్ళైతే ఒకళ్ళేమో ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం అని చెప్పారు. ఇంకొకళ్ళు నాకు తెలియదమ్మా, నా ముందు వాళ్ళు అలా చేస్తూ వెళ్తున్నారు, సో అందుకే నేను చేశాను అన్నారు. కారణం ఏదైనా కావచ్చు. సరే, నేనేమనుకున్నానంటే మామూలుగా గంట నుంచి వచ్చే శబ్దం మనకి చాలా మంచిది కదా, సో మన 5 stages of hearing sense ని యాక్టివేట్ చేస్తుంది కదా, సో ఆ లాజిక్ తోటి నేను కూడా ఈ బెల్స్ అన్ని ఇలా సౌండ్ వచ్చేలాగా చేశాను. ఇంకా కిందకు వచ్చాకైతే అద్భుతం, మహా అద్భుతం అని చెప్పొచ్చు. ఇంత పెద్ద అరటి గెల నేనైతే ఎప్పుడు చూడలేదండి. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. ఇది ఏదైనా హైబ్రిడ్ అరటి చెట్టు ఏమో తెలియదు కానీ ఒక్క అరటి గెలకి ఎన్ని వందల కాయలు ఉన్నాయి. ఈ టెంపుల్ చూసిన తర్వాత చాలా మంచి ప్లేస్ కి కూడా కవర్ చేసాము. అది కూడా one of the best must visit place. So అదేంటో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ఆ ప్లేస్ ఏంటో చెప్తాను. బ్యాంకాక్ వస్తే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ లో ఆ ప్లేస్ కూడా ఒకటి. అలాగే టికెట్స్ గురించి, హోటల్స్ గురించి కొంతమంది అడుగుతున్నారు. సో అది నేను అక్కడక్కడ మెన్షన్ చేస్తున్నాను. బట్ వన్స్ ఈ వీడియోస్ అన్ని కంప్లీట్ అయ్యాక క్లారిటీగా ఎక్కడ ఎంత ప్రైస్ అయింది, టికెట్స్ ఎంత అయ్యాయి అనేది నేను ఇంకో చిన్న వీడియో కానీ షార్ట్ కానీ పెడతాను. అప్పటి వరకు మన ఛానల్ ని ఫాలో చేయండి. మీ ఆదరాభిమానాలు అన్ని మా మీద కురిపించండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ శివాని. బాయ్.